ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్ ఒంగోలు.
సంతనూతలపాడు ఎమ్మెల్యే కార్యాలయంలో లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అందజేశారు. పేదవారి వైద్య ఖర్చుల నిమిత్తం ఇబ్బంది పడకూడదని నియోజకవర్గంలో విస్తృతంగా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేయడం ద్వారా వారికి అండగా నిలుస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు. డెబ్బై మందికి ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ కింద మంజూరైన నలభై నాలుగు లక్షల యాభై ఒక్క వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ చేతుల మీదుగా అందజేశారు. వారి ఆరోగ్య పరిస్థితిని, సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ఏ కష్టం వచ్చినా తాను వారికి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోమ రామకృష్ణ సోమ రామకృష్ణ లోకేశ్వరి హనుమంతరావు
రాలేదు. వచ్చిన వాళ్ళు
పఠాన్ మహమ్మద్ అమాన్ పఠాన్ కాంత్ గుండు లక్ష్మీనారాయణ కన్నా తిరుపతమ్మ
ఓకే. పెద్ద చూడు. ఓకే. కదా, ఉంది ఉంది లాస్ట్. ఓకే, ఉంచు, ఉండండి, తీసుకున్న వాళ్ళు ఉండండి.
వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
పల్ల వెంకటేశ్వర నిప్పట్లపాడు
ఓకే, చూడండి సార్. ఓకే
పోతురాజు పమిడి పోతురాజు
okay
Maddipadu Mulluru Ranganayakamma Kadipudi కావల వెంకాయమ్మ గుండాబత్తిన అంజయ్య
okay
Keerthipadu
okay okay sir.
Isha Sitaramayya Sitaramayya Peddagottupalli
Okay
Jagannatham Punnaiah Rajavaripalem
okay
Daddavaram
okay
Jattu
సరే చూడు.
నాగులుప్పలపాడు మండలం సయ్యద్ సమీరా పుణ్యవతి
ఓకే ఓకే. ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
మోషే అమ్మ
ఓకే.
వనపర్తి
ఓకే సరే చూడు. ఓకే.
మీనాజీ అనగంటి సింగారెడ్డి,
మరి త్వరగా త్వరగా ఉన్నాను. Okay okay sir. Okay
Raparla Lakshmi
okay okay okay
Rao,
okay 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 okay
Krishnapadu మండలం అండి.
okay okay
గోరోజన ఆదిలక్ష్మి, మైనంపాడు కొండరాజు నాగేశ్వరరావు,
okay
Narayana,
okay
Farid Khan,
సఫెద్.
Sheikh Farid Khan,
Okay
Maila Prasad,
okay
Madduluru Venkateswara.
okay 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 sir. Okay.
దగ్గర దగ్గర ఎనభై చెక్కులు, నలభై నాలుగు లక్షల రూపాయలు డెబ్బ డెబ్బై మంది క్యాండిడేట్స్కి మనం ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్లు బాగా చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఏడున్నర కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్లు మనం ఇచ్చిన సంగతి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఇబ్బందులో ఉన్న వాళ్ళు, మెడికల్గా ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయటం అది ఎంతో అదృష్టకరమైన విషయం. అందుకని పార్టీల అతీతంగా మన దగ్గరికి వచ్చిన వాళ్ళు మేము అందరికీ సహాయం చేస్తున్నాం. ప్రభుత్వం చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇది చాలా మంచి సంక్షేమ కార్యక్రమాన్ని తెలియజేస్తూ మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంచి వాళ్ళకి ఏదో విధంగా సహాయపడే విధంగా మేము ముందుండి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని సంగతి తెలిసి తెలియజేస్తా ఉన్నాను. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇంతమందికి ఇంతమంది కుటుంబాలకి మేము సహాయం చేయగలుగుతున్నామని మాకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా ఎంతో మంచి పేరు ఈ కార్యక్రమంలో వస్తుందని ఇంకోసారి నేను గుర్తు చేస్తాను.
అండి. మా ఊరు ముప్పాడ. నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకున్నాను. నాలుగు లక్షల పన్నెండు వేలు ఖర్చు అయింది. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారాగా లక్ష నలభై వేలు వచ్చినాయండి.
ఆ, విజయ్ కుమార్కి ధన్యవాదాలు.
నాకు ఆరోగ్యం బాగా లేకపోతే నాకు సీఎం రిలీఫ్ ఫండ్ చే- శాంక్షన్ చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి ధన్యవాదములు. నాకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయలు వచ్చినాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.